कल्याण अनुकलमvndरी कक्षा मंगलाय तर्म हरि मंगलं कोसेंद्राय महनीयै गुणात्मने चक्रवत्नो जाय सर्वभौमाय मंगलं वेद वेदांत वेद्याय मेघस्य नमूते पंसवा मोहन रूपाय पुण्य श्लोकाय मंगलं जय गणेश महाराज की श्रीकृष्ण भगवान की जय हां जी भगवान की गणेश महाराज की जय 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 श्री राधे जय जय श्री राधे క్ష పళ్ళు తేనెతో మాగిన తీయ మామిడి పళ్ళు మాకు ఆ బుద్ధినిచ్చు గణపతికి నిపుడు జయమంగళం నిత్య శుభమంగళం ఓ బొజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదకి దండుబంపు కమ్మని నెయ్యయ్య కడిముద్ద పప్పయ్య బొజ్జ నిండా తిని పొరుచగో పొరుచగలను జయమంగళం నిత్య శుభమంగళం వెండి పళ్ళెమున వేల వేల ముత్యాలు కొండులుగా నీలములు కలయబోసి మెండుగన హారములు మెడ నిండా చేసుకొని దండిగా నికిత్తు దళ ధవరాలతో జయమంగళం నిత్య శుభమంగళం పువ్వులను నిలుగొల్తు పుష్పాల నిలుగొల్లు గంధాల నిలుగొల్తు జయ గణేష్ మహారాజుకి అందరు గుంజలు దేండి టైం గోబజ్జ గణపయ్య నీ బంటు నేనయ్య ఉండ్రాళ్ళ మీదకి దండుపంపు కమ్మని నెయ్యయ్య కడిముద్ద పప్పయ్య బొట్టనిండాది పొడిచి కలుతూ పోగొట్టుకున్నాడు భార్యతోటి తమ్ములతోటి వనవాసం చేస్తూ ఒకనాడు నైమిశారణ్యానికి చేరుకున్నాడు అక్కడ సౌనకాది ఋషులకు అనేక పురాణ రహస్యాలు బోధిస్తున్న సూతమహాముని దర్శించి నమస్కరించి అయ్యా మేము రాజ్యాధికారము సమస్త సంపదలు వస్తువాహనాలన్నీ పోగొట్టుకున్నాం ఈ కష్టాలని తీరి పూర్వ వైభవం పొందేలా ఏదైనా సులభమైన వ్రతాన్ని చెప్పవలసింది అని ప్రార్థించాడు అంత సూతమహాముని ధర్మరాజుకు వినాయక వ్రతం చేస్తే కష్టాలని తొలగిపోయి సమస్త సంపదలు సౌఖ్యాలు కలుగుతాయంటూ చెప్పాడు ఒకనాడు కుమారస్వామి పరమశివుణ్ణి దర్శించి తండ్రి మానవులు ఏ వ్రతం చేయటం వల్ల వంశవృద్ధి పొంది సమస్త కోరికలు తీరి సకల శుభాలు విజయాలు వైభవాలు పొందగలుగుతారో అటువంటి వ్రతాన్ని చెప్పవలసిందని కోరాడు అందుకు పరమశివుడు నాయన సర్వసంపత్కరము ఉత్తమము ఆయుష్ ఆయుష్కామార్థ సిద్ధిప్రదము అయిన వినాయక వ్రతం అనే వ్రత వ్రతం ఉన్నది దీన్ని భాద్రపద శుద్ధ చవితి నాడు ఆచరించాలి ఆ రోజు ఉదయమే నిద్రలేచి స్నానం చేసి నిత్యకర్మలు నెరవేర్చుకొని తమ శక్తి మేరకు బంగారంతో కానీ వెండితో కానీ లేదా కనీసం మట్టితో కానీ విఘ్నేశ్వర బొమ్మను తయారు చేసి తమ ఇంటికి ఉత్తరం దిక్కులో బియ్యం పోసి మండపాన్ని నిర్మించి అష్టదల పద్మాన్ని ఏర్పాటు చేయాలి అందులో గణేషుణ్ణి ప్రతిమ ప్రతిష్ఠించాలి అనంతరం శ్వేత గంధాక్షతలు పుష్పాలు పత్రాలతో పూజించి ధూప దీప వెలగ నేరేడు చెరకు మొదలైన ఫలాలను రకమునికి ఇరవై ఒక్క చొప్పున నివేదించాలి నృత్య గీత వాయిద్య పురాణ పట్టణాలతో పూజ ముగించి యథాశక్తి వేదవిధులైన బ్రాహ్మణులకి దక్షిణ తాంబూలాలు ఇవ్వాలి బంధుజనంతో కలిసి భక్ష్య భోక్షాదులతో భోజనం చేయాలి మరణాడు ఉదయం స్నాన సంజలు పూర్తి చేసుకొని గణపతికి మరలా పునఃపూజ చేయాలి విప్రులను దక్షిణ తాంబూలాలు ఇంకా ఎవరైతే వినాయక వ్రతాన్ని చేస్తారో వాళ్ళ గణపతి ప్రసాదం వల్ల సకల కార్యాలు సిద్ధిస్తాయి అన్ని వ్రతాల్లోకి అత్యుత్తమైన వ్రతం త్రిలోక ప్రసిద్ధమైన దేవ ముని గంధర్వాదులందరి చేత ఆచరించబడింది అని పరమశివుడు కుమారస్వామికి చెప్పాడు ఉద్దేశించి స్వామి నా శిరస్సు త్రిలోక పూజం చేసి నా చర్మం నువ్వు ధరించు అని ప్రార్థించాడు తన గర్భంలో ఉన్న శివుణ్ణి తీసుకోవచ్చునని విష్ణుమూర్తికి తన అంగీకారం తెలిపి దండవత్ ప్రణామం ఆచరించాడు అంత శ్రీహరి నంది ఈశ్వరుణ్ణి ప్రేరేపించగా నంది తన కొమ్ములతో గజాసురుణ్ణి పొట్ట చీల్చి ఆ పరమశివుణ్ణి గజాసురు గర్భం నుంచి బయటికి వచ్చాడు విష్ణుమూర్తిని అందరూ కూడా స్తుతించారు దుష్టాత్ములకు ఇట్లాంటి వరాన్ని ఎప్పుడూ ఇవ్వరాదు ఇస్తే పాముకి పాలు పోసినట్లే అవుతుంది సూచించాడు బ్రహ్మాది దేవతలు వీట్కోలు చెప్పి శ్రీహరి వైకుంఠానికి వెళ్ళిపోయినాడు శివుడు నందినెక్కి కైలాసానికి వెళ్ళాడు ఇంతలో కైలాసంలో పార్వతీదేవి భర్తనాకన గురించి విని సంతోషించింది స్వాగతం చదువుదామని స్నానం చేద్దామని ప్రయత్నంలో తనకు ఉంచిన నలుగు పిండితో పరధ్యానంగా ఒక బొమ్మను తయారు చేసింది అది చూడటానికి చాలా ముచ్చటంగా ఉండేటప్పటికి దానికి ప్రాణం కూడా పోసింది ఆమె జగన్మాత తన తండ్రి ద్వారా నీ తండ్రి ద్వారా పొందిన మంత్రంతో ఆ ప్రతిమకు ప్రాణప్రతీష్ఠ చేసింది ఆ దివ్య సుందరుని వాకిట్లో ఉంచి ఎవరికి లోపల రానివాకు నాయన నేను స్నానం చేస్తున్నానని చెప్పింది శివుడు తిరిగి వచ్చాడు వాకిట్లో ఉన్న బాలుడు పరమశివుణ్ణి అభ్యంతర మందిరంలోకి పోనివ్వకుండా అడ్డుకున్నాడు తన ఇంట్లో తనకే అవరోధమా అని శివుడు కోపంతో రగిలిపోయినాడు రౌద్రంతో ఆ బాలుడు శిరచ్ఛేదం చేసి లోపలికి వెళ్ళాడు జరిగిన జరిగిందాన్ని విని పార్వతి విలపించింది శివుడు కూడా చింతించాడు వెంటనే తన వద్దనున్న గజాసురుని శిరస్సుని ఆ బాలుడు మొండ్యానికి అతికించారు ఆ శిరస్సుకి శాశ్వతము త్రిలోక పూజ్యత కలిగించాడు గణేషుడు గజానుడు శివపార్వతుల ముద్దు పట్టేనాడు ఆ తర్వాత శివపార్వతులకు కుమారస్వామి జన్మించాడు ఆ తర్వాత కుమారస్వామి జన్మించాడు ఒకనాడు దేవతలు మునులు మానవులు పరమేశ్వరుని సేవించి ఈ విఘ్నాలకు ఒక అధిపతి ఉంటే బాగుంటుంది అని కోరారు గజాననుడు తాను జ్యేష్ఠుడిని గనక ఆధిపత్యం తన కిమ్మని కోరాడు గజాననుడు మరుగుజ్జువాడు అసమర్థుడు అలాగే అనర్హుడు కాబట్టి ఆధిపత్యం తనకే వాళ్ళని కుమారస్వామి వేడుకున్నాడు అది పాపం చూడటానికి పాపం మరుగుజ్జుగా పొట్ట లేవలేడు కూర్చుంటే లేవలేడు అని కాబట్టి ఆధిపత్యం నాకేమని కుమారస్వామి ఉన్నాడు అందుకు శివుడు తన కుమారుని ఉద్దేశించి మీ ఇద్దరిలో ఎవరు ముల్లోకాల్లోని పవిత్ర నదులన్నింటిలో స్నానం చేసి ముందుగా నా దగ్గరికి వస్తారో వారికి ఆధిపత్యం లభిస్తుంది చెప్పాడు అంత కుమారస్వామి చురుగ్గా సులువుగా సాగి వెళ్ళాడు గజానుడు మాత్రం అడుగులు వేయలేకపోతున్నాడు మందగమనుడై తాను ముల్లోకాల్లోని నదులన్నిటిలో వేగంగా స్నానం చేసి రావటం కష్టసాధ్యమని తరుణోపాయం ఏమన్నా చెప్పమని తండ్రిని కోరుకున్నాడు అప్పుడు వినాయకుని బుద్ధి సూక్ష్మతకు మురిగిపోయిన శివుడు ఆయన శ్రీమన్నారాయణ మంత్రాన్ని అనుగ్రహించాడు నారములు అంటే జలములు జలములన్నీ నారాయణుని యొక్క ఆధీనంలో ఉంటాయి నారాయణ మంత్రం ఆధీనంలో ఉంటాయి వినాయకుడి మంత్రం చదువుతూ తల్లిదండ్రుల చుట్టూ మూడుసార్లు ప్రక్షణ చేశాడు జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అంటూ ఆ మంత్ర ప్రభావం వల్ల ప్రతి తీర్థస్థానం నందు కుమారస్వామి స్నానం చేద్దామని పోయేటప్పటికి అప్పటికే వినాయకుడు స్నానం పోవటం గమనించాడు ఇలా మూడు కోట్ల యాభై లక్షల నదుల్లో వినాయకుడు స్నానం చేశాడు కుమారస్వామి ఆశ్చర్యపడి కైలాసానికి వెళ్ళి తండ్రి నా తండ్రి సమీపాన గజానను చూసి ఆశ్చర్యపోయినాడు తండ్రి అన్నగారి మహేమతి లేక ఆధిపత్యం అడిగాను నన్ను క్షమించండి ఈ ఆధిపత్యానికి అన్నగారి అర్హుడు అని ప్రార్థించాడు uh um.